Hello everyone, welcome to our channel. A P Stree Nidhi ఇంటర్వ్యూస్కి సంబంధించి ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే అఫీషియల్ వెబ్సైట్లో రావడం జరిగింది. మరి ఆ ఇంటర్వ్యూ షెడ్యూల్కి సంబంధించినటువంటి న్యూస్ ఏంటి అనేది మనం ఈ వీడియోలో చూద్దాం. మన ఛానల్లో ఉన్నటువంటి వీడియోస్ని చూస్తూ మన ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మరి శ్రీనిధి జాబ్స్కి అయితే లక్షల్లో అప్లై చేసుకున్నారు. మరి శ్రీనిధి జాబ్స్కి అప్లై చేసుకున్నటువంటి వాటికి సంబంధించి బయటకైతే ఎటువంటి అఫీషియల్ ఇన్ఫర్మేషన్ ఇప్పటివరకు రాలేదు. ఓన్లీ ఇప్పుడు ఇంటర్వ్యూకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ మాత్రమే అఫీషియల్గా వచ్చింది. సో చాలామంది కాల్ సెంటర్స్కి కాల్ చేశారు, నో రెస్పాన్స్. మరి అన్ని విధాలుగా ట్రై చేస్తారు, చాలామంది ఫేక్ అని కూడా అనుకున్నారు. మరి అయితే ఇప్పుడు మనకు ఈ శ్రీనిధి ఇంటర్వ్యూస్కి సంబంధించి అఫీషియల్ వెబ్సైట్లో ఒక షెడ్యూల్ అయితే ఇస్తున్నామని చెప్పారు. అదేంటి చూద్దాం. సో ఇది మనకు శ్రీనిధి అఫీషియల్ వెబ్సైట్ అండి, Streenidhi Credit Cooperatives Federation Limited A P. So ఇందులో మనకి ఇక్కడ మెన్షన్ చేశారండి, recruitment of assistant managers on contract basis vide web notification అనేసి. ఇది మనకు తెలిసినది. Notification number two thousand twenty five twenty six dated five seven two thousand twenty five మనకు జూలైలో ఇచ్చినటువంటిది నోటిఫికేషను. అయితే మరి దీనికి ఎటువంటి ఎగ్జామ్ కూడా లేదండి, జస్ట్ ఓన్లీ ఇంటర్వ్యూస్. మరి ఏ విధంగా తీసుకుంటారు వీరి ఇంటర్వ్యూస్ కంటే మీ యొక్క అకాడమిక్స్లో వచ్చినటువంటి మార్క్స్ ఆధారంగా, అలానే మీకు ఉన్నటువంటి ఎక్స్పీరియన్స్ ఆధారంగా. మరి ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళకి జాబ్స్ వస్తాయంటే అలా ఏం లేదండి. సో దీనికి ఎక్స్పీరియన్స్ అయితే మ్యాండేటరీ అని చెప్పలేదు, ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళకి ఎక్స్ట్రా మార్క్స్ యాడ్ అవుతాయని ఇచ్చారు. మరి మీ యొక్క అకాడమిక్ క్వాలిఫికేషన్లో వచ్చినటువంటి మార్క్స్ ఆధారంగా ఏ దానికి ఎంత వెయిటేజ్ అనేది కూడా ఆల్రెడీ ప్రీవియస్ వీడియోలో చెప్పాను. టెన్త్ క్లాస్కి ఎంత వెయిటేజ్ ఉంటుంది, ఇంటర్కి ఎంత వెయిటేజ్ ఉంటుంది, డిగ్రీకి ఎంత వెయిటేజ్ ఉంటుంది, అలానే మీ ఎక్స్పీరియన్స్కి ఎంత వెయిటేజ్ ఉంటుంది, పీజీకి ఎంత వెయిటేజ్ ఉంటుంది, ఇవన్నీ కూడా ప్రీవియస్ వీడియోస్లో చెప్పాను. మళ్ళీ చెప్పి టైం వేస్ట్ చేయను. సో మరి ఇక్కడ ఏమని ఇచ్చారంటే ఇంటర్వ్యూస్కి సంబంధించి the interviews schedule will be notified on this web page by this month end అన్నాడు. సో ఈ నెల ఆఖరికి అనగా ఇప్పుడు మనకు సెప్టెంబర్ రెండో వారంలో ఉండారు ఉన్నాం మనము. మరి ఇంకొక రెండు వారాల లోపు, అది ఎప్పుడైనా కావచ్చు, బై the month end అంటే ఈ మంత్ ఎండ్ లోపు ఇక్కడ ఇంటర్వ్యూస్కి సంబంధించిన షెడ్యూల్ని నోటిఫై చేస్తామన్నారు. అలానే no individual enquiries will be responded by the by either state Streenidhi A P or A P online. So ఇక్కడ చాలామంది కాల్ సెంటర్కి కాల్ చేస్తున్నారు, ఎందుకంటే ఇంతకుముందు కాల్ సెంటర్స్ నెంబర్ ఇచ్చారు. మరి కాల్ సెంటర్స్ కాల్ చేసి డౌట్లు అడగడానికి ట్రై చేస్తున్నారు, కానీ వాళ్ళు అక్కడ లిఫ్ట్ చేయడం లేదు, ఎటువంటి రెస్పాన్స్ రావడం లేదు. వాడు ఇక్కడ అదే ఇచ్చాడు, no individual enquiries will be res will be responded by the either Streenidhi or A P online అన్నారు. అంటే ఇక్కడ శ్రీనిధికి సంబంధించి ఎటువంటి ఎంక్వైరీస్కి రెస్పాండ్ అవ్వరు వాళ్ళు. మీకు ఇంటర్వ్యూస్కి సంబంధించిన షెడ్యూల్ అయితే మీకు విడుదల చేస్తాము ఈ నెల ఆఖరికన్నారు. ఇది ఒక్కటి బాగా గుర్తుపెట్టుకోండి. సో ఇదైతే ఫేక్ అయితే ఏం కాదండి. అలానే మీరు లాగిన్ అయ్యేసి మీకు అప్లికేషన్ డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇక్కడ అప్లికేషన్ ఫామ్ అని ఉంది, మీ పేమెంట్ స్టేటస్ ఇవన్నీ కూడా తెలుసుకోవచ్చు. బట్ ఆల్రెడీ ఇంతకుముందే చెక్ చేసుకుని ఉంటారు. ఏమైనా డౌట్ ఉన్న వాళ్ళు చెక్ చేసుకోవచ్చు. లాగిన్ అయ్యి మీ యొక్క అప్లికేషన్ని మొబైల్లో ఒక్కొక్కసారి ఓపెన్ కాకపోవచ్చు అని మీరు డెస్క్టాప్ మోడ్లో పెట్టుకొని చెక్ చేసుకోవచ్చు ఏమైనా డౌట్ ఉంటే. సో ఇదండి మరి శ్రీనిధికి సంబంధించిన ఇంపార్టెంట్ అప్డేట్. నెక్స్ట్ అప్డేట్ రాగానే మన ఛానల్లో వెంటనే వీడియో కానీ వీడియో ద్వారా కానీ లేకుంటే కమ్యూనిటీ పోస్ట్ ద్వారా కానీ చేయడం జరుగుతుంది. Thanks for watching. మరిన్ని ఇటువంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.